ఓకే, ఇదంతా కూడా రాజకీయ ఆధిపత్యం అనుకుంటున్నారా, లేకపోతే ఆస్తుల కోసం అనుకుంటున్నారా, ఏంటండి? లేకపోతే మీరు ఆయనకి దగ్గర అయ్యారనే అనే కారణంతో ఇవంతా ఇదంతా జరుగుతోందా?
రేపు వెళ్తాను, ప్రెస్ మీట్ ఉందని ఇక్కడ ఉన్నాను, రేపు వెళ్తాను. రేపు వెళ్ళి కన్స్ట్రక్షన్ వర్క్స్ అవి ఆగిపోయి రేపు వెళ్ళి పైన వెళ్ళి పని చేసుకోవాలి.
ఇదంతా రాజకీయ ఆధిపత్యమా, ఆస్తుల వివాదమా, లేకపోతే మీరు ఆయనకి దగ్గరగా ఉన్నారు అన్న కారణంతో ఇదంతా జరుగుతోందా?
ఏంటండి? ఏమండి, మీకు ఎవ్వరు మీరెవ్వరు మీరెవ్వరు you are you are not kids, అందరూ వెల్ మెచ్యూర్డ్ కదా. ప్రతి ఒక్కరికి అర్థమవుతుందా లేదా? ఆవిడ రాజకీయ కాంక్ష, మొగుడు మీద ప్రేమ లేదు, మొగుడు మీద ప్రేమ అంటే మొగుడు చచ్చిపోవాలని ద్వారబంధం దగ్గర కూర్చొని ఏడవదు. మొగుడు మీద ప్రేమ లేదు, మొగుడు మీద కాంక్ష లేదు, తండ్రి మీద ప్రేమ లేదు. ప్రేమ ఉంటే ఎమ్మెల్సీ తీసే జగనన్న, ఎమ్మెల్సీ పోస్ట్ తీసే జగనన్న. నువ్వు ప్రేమ ఉంటే ఆ హస్బెండ్ ఎమ్మెల్సీ పోస్ట్ తీసేయమని నువ్వు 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 మీడియాకి చెప్తావా? నీకు అదా ప్రేమ?
మాధురి గారు, అంటే హస్బెండ్ మీద ప్రేమ ఉందా లేదా అది హస్బెండ్ వైఫ్ చూసుకుంటారండి, మీరెందుకని సపోర్ట్ చేస్తున్నారు అంటున్నా.
ఇది నా అర్థం కావట్లేదా మీకు? తన రాజకీయ కాంక్ష, రాజకీయ లబ్ధి. నేను ఎవరికి సపోర్ట్ చేస్తున్నానండి?
శ్రీను గారికి సపోర్ట్ చేస్తున్నారుగా.
ఈ ఆవిడ నా మీద క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టి నేను కూడా ఆవిడ చెప్తున్నాను. నన్ను ఆవిడ హస్బెండ్ వైఫ్ సీక్రెట్గా తేల్చుకొని ఉంటే నేను హస్బెండ్ వైఫ్ మధ్యలో ఎంటర్ అయి ఉండేదాన్ని కాదు. ఆవిడ మధ్యలో మాధురి వాణి మాధురి అండ్ శ్రీనివాస్ ఇద్దరు కలిసి ఉంటున్నారు, వన్ ఇయర్గా టూ ఇయర్స్గా లివింగ్ టుగెదర్లో ఉన్నారు, ఇల్లీగల్గా ఉంటున్నారు కాబట్టి నాకు సర్వ హక్కులు ఉన్నాయి కాబట్టి మాట్లాడుతున్నాను. I have all rights to talk because she only pulled me into the limelight because I have all rights to talk. So నేను నేను కూడా మాట్లాడుతాను, తప్పే ఉంది. ఆవిడ కదా నన్ను లాగింది, నా పేరు ఆవిడ కదా చెప్పింది, నేను కూడా మాట్లాడతాను.
మాధురి గారు, అంటే ఈవిడ వల్ల మీ ఇంట్లో ఇబ్బందులు వచ్చాయి, మీ భర్తతో మీకు ఇబ్బందులు వచ్చాయి అని ఆ విషయం మీరు చెప్పారు.
లేకపోతే ఆవిడ పర్సనల్గా
ఇప్పుడు ఇంటిలో మీకు అంటే రిలేషన్షిప్ ఎలా ఉందండి మీ ఇంట్లో?
ఏమిటి ఇప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడితే ఇబ్బందులు రావా? పిల్లలకి డిఎన్ఏ టెస్ట్ చేయండి అనే మాటలు మాట్లాడితే ఇబ్బందులు రావా? ఇలాంటి మాటలు ఎన్ని మాట్లాడిందో ఎంతమంది దగ్గర. ఇదే నా బాధ, నేను ఇదే చెప్దాం అనుకుంటున్నాను మీకు అందరికీ. ఈవిడ ఒక ఈవిడ నోటికి అద్దు అదుపు ఏమీ ఉండదు, ఏం మాట్లాడుతుందో ఆవిడకే తెలియదు. ఇలాంటి మాటలు మాట్లాడే నా బతుకుని తీసేసింది, నా బతుకును రోడ్డును పడేసింది. ఇలాంటి మాటలతోనే నా బతుకును రోడ్డును పడేసింది. దయచేసి ప్రజలందరూ ఆమె గురించి తెలుసుకోండి, ఆమె మాటలు వినండి. నన్ను, నా పసిపిల్లల్ని, నా ఆడపిల్లల్ని, ఇంకా భూమి మీద కూడా కళ్ళు తెరవని చిన్న పిల్లల్ని ఎలా కామెంట్ చేస్తుందో మీరు చూడండి. మీ మీ మీకు అర్థమా మీకు అర్థమవుతుందా? అట్లీస్ట్ ఆమె మాట్లాడిన మాటలైనా మీకు అర్థమవుతున్నాయి కదా. ఎలా నా పిల్లల్ని కామెంట్స్ చేస్తుందో, ఎలా నా క్యారెక్టర్ని చేస్తుందో మీకు అర్థమవుతుంది కదా. నీకు ప్రాబ్లం ఉంటే నా పేరు లాక్కున్నా నువ్వు హస్బెండ్తో తేల్చుకోవాల్సింది కదా. నీకెవరు వద్దన్నారు? నా పేరు ఎందుకు నువ్వు మీడియాకి ముందుకు లాగా? నా పేరు లాగా కాబట్టి నేను ఇప్పుడు వెళ్ళి అక్కడ ఉంటాను. నేను కూడా ధర్నా చేస్తాను, రేపటి నుంచి అక్కడ నేను కూర్చొని ధర్నా చేస్తాను. నాకు సారీ చెప్పమానండి, నాకు పరువు నష్టం నాకు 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 కలిగించిన దాన్ని తప్పని చెప్పండి, అప్పుడు అక్కడి నుంచి వెళ్తాను. నేను అందోకు రేపు నేను అక్కడే ప్రొటెస్ట్ చేస్తాను, నేను అక్కడే వెళ్ళి కూర్చుంటాను. ఆవిడ నేను ఈరోజు చెప్తున్నాను అందరికీ మీడియా ముఖంగా, నేను రేపటి నుంచి వెళ్ళి ఆవిడ ఎక్కడైతే కూర్చుందో ఎదురుగా నేను కూడా duvvada srinivas ఇంటి ఆవరణలో నేను కూర్చుంటాను, ప్రొటెస్ట్ చేస్తాను. It's a silent protest. ఆవిడ మాట్లాడిన మాటలని వెనక్కి తీసుకొని సారీ క్షమించమని చెప్తే నేను అక్కడి నుంచి వచ్చేస్తాను, అక్కడ దగ్గర కూడా నేను వెళ్ళను. ఇప్పుడు చెప్తున్నాను, ఆవిడ తప్పు తప్పైపోయింది క్షమించ.
ఏంటండి అంటే మీ ప్రొటెస్ట్ కి అంటే మీరు దేనికోసం ప్రొటెస్ట్ చేస్తానంటున్నారు?
నా మీద వచ్చిన ఫాల్స్ ఎలిగేషన్స్కి నేను చేసిన ఎలిగేషన్స్ అన్ని తప్పు, శ్రీని గారికి ఈవిడికి ఏమీ లేదు, నేను తప్పుగా పిల్లల కోసం మాట్లాడాను, ఈవిడ క్యారెక్టర్ కోసం తప్పుగా మాట్లాడానని ఆవిడ అందరి ముందు క్షమించమని చెప్పండి. నేను అప్పుడు శ్రీని గారి ఫ్రెండ్లీ రిలేషన్షిప్ కూడా కాదు, ఏమీ లేకుండా నేను దూరంగా ఫారెన్ కూడా వెళ్ళిపోతాను. అప్పుడు అప్పుడు పోతాయి నా మీద వచ్చిన రూమర్స్, నా మీద వచ్చిన ఎలిగేషన్స్ అప్పుడు పోతాయి. ఆవిడ ఏ ఏ మీడియా ముందుకు వచ్చి అయితే మాధురి ఇలా క్యారెక్టర్ లేదు, శ్రీని గారితో ఇల్లీగల్గా ఉందని చెప్పిందో అదే మీడియా ముందుకు వచ్చి నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, మాధురి మాధురి మీద నేను వేసిన నిందలన్నీ అబద్ధాలు, నేను పిల్లల కోసం తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించమని నన్ను నాకు నన్ను నాకు క్షమ నన్ను క్షమించమని నన్ను రిక్వెస్ట్ చేసుకోమనండి. అప్పుడు నేను అక్కడి నుంచి వెళ్ళిపోతాను. అప్పుడు ఫ్రెండ్లీ రిలేషన్షిప్ కాదు, ఏమీ కాదు. ఎందుకంటే అప్పుడు జనాలు కూడా నమ్ముతారు, ఓకే అప్పుడు నేను కూడా సొసైటీలో హ్యాపీగా బతుకుతాను కదా, ఈ మీద ఎలిగేషన్స్ ఏమీ లేవు, ఫాల్స్ ఎలిగేషన్స్ అంటే వాణి ఒప్పుకుందంటే అప్పుడు నన్ను ఎవరు కామెంట్ చేయరు. అప్పుడు ఈవిడే ఈవిడ చేసిన ఎలిగేషన్స్కి త్రీ డేస్ నుంచి ట్రోల్ అవుతుంది, మీరే చూస్తున్నారు కదా. ఒక ఎవడో ఒకడు పెట్టాడు దువ్వాడ దువ్విన దువ్విన దువ్వాడ ఆ దువ్వెన దువ్వెన అని నా వీడియో పెట్టి పెట్టారు. ఇంకొకటి ఎవడో ఎలాగా దువ్వాడ గారి తాలూకా ఇష్టం వచ్చినట్టు మీమ్స్, ఇష్టం వచ్చినట్టు ఏవి పడితే క్రియేట్ చేస్తున్నారు కదా. సో ఆవిడ చేసిన ఫాల్స్ ఎలిగేషన్స్ని బ్యాక్ తీసుకొని క్షమించమని చెప్పమానండి ఆవిడ ఆవిడ పిల్లలకి. నేను అక్కడికి వస్తే అప్పుడు నన్ను అడగండి, అంతవరకు మీరు కూడా నన్ను క్వశ్చన్ చేయకండి. నా మీద ఎలిగేషన్ చేసింది కాబట్టి నేను అక్కడ ఉంటాను, రేపటి నుంచి నేను ప్రొటెస్ట్ చేస్తాను. నా మీద వచ్చిన ఎలిగేషన్స్ రాంగ్ అని ఆవిడ తప్పుగా మాట్లాడని చెప్పమనంటే నేను తప్పుకుంటాను అక్కడ.